హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే చెరువుకి అయితే వచ్చేసాం. చూడండి చేపలు చూస్తున్నాడు మా వాడు.
చిన్న గొరస అంతానా.
చూడండి కనిపించే చెరువులో చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నట్టున్నాయి. చూడండి ఇప్పుడైతే వల వేయడానికి సిద్ధపడుతున్నాం. వల వేసాక చూద్దాం. ఫస్ట్ వల వేసే ముందు ఎక్కడ ఏ చేపలు ఉన్నాయని చెక్ చేస్తాం. చేపలు ఉన్నట్టయితేనే వల వేస్తాము. ముళ్ళులు తొప్పులు ఏమైనా ఉంటే వల వేయము, ఎందుకంటే వల పాడైపోద్ది. పాడైపోతే మళ్ళీ బాధ. సో కొంగలు అవి తిరుగుతున్నాయంటే చేపలు ఉన్నట్టే లోపల. చూద్దాం రండి.
వల తెచ్చి చేసేద్దాం. ఏదోటి అయింది. చేప తిరుగుతుంది, గొరస అనిపిస్తుంది నాకైతే. కనీసం అయితే వల తెచ్చి చేసేద్దాం. తిరగడం అయితే ఓ చేప అయితే ఉంది.
ఇటు ఉన్నాయి. చక్క మునుక్కుందా అనుకోవచ్చాను.
మునుక్కుందా? ఓరే మునగడానికి ఇదంతా బాడ్రా.
బాడ్లానే మునగ.
అగోరా అదే గొరసరా అయ్యే కిలేలే చెప్ కిలేలు అంతానా.
వేసేద్దాం. చేపలు పోతాయి, చేపలు పోతాయి, చేపలు పోతాయి.
మా వాడు తెచ్చిన వలకైతే పెద్ద చేపలు ఏవి పడవు, మొత్తం చిన్న చేప అయితేనే పడుతుంది. కానీ ఇలాంటి చేపలకి ఈ వల తెచ్చి పెద్ద చేపలన్నీ పోతాయి పోతాయి అంటాడు. చూద్దాం ఏం చేపలు పడ్డాయో చూసేద్దాం. మీరు స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని. ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళకి ఇలాగ తాడు కట్టుకుంటాం కర్రకి, ఎందుకంటే వల ఎక్కడికి లోపలికి జారిపోకుండా. వల వేయడం అయితే స్టార్ట్ చేస్తాం చూడండి.
వల వేయగలన చేపలు అయితే పడిపోయినాయి చూడండి. మనకు ఏ ఏ చేపలు పడ్డాయో చూపిస్తాను రండి. ఇదిగో కనిపించే చేప కిలే అంటారు. ఇది ఒకసారి చేప పడిందంటే వలలో ఇంకా పారిపోవడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే దీని బాడీ సైజ్ వెడల్పుగా ఉంటుంది, ముళ్ళులు కూడా ఎక్కువ ఉంటాయి. సో పారిపోయే ఛాన్స్ తక్కువ. చేపను కనిసి అంటారు. చేప అనేది సన్నంగా ఉంటుంది, వలలోంచి కారిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
మొత్తం చూసిన విధంగా ఇవి వేసేసాము చూడండి ఎలా వేసాము వల. వల వేయకముందే చేపలు పడిపోయినాయి చూడండి. చేపలు తెప్పిస్తున్నాను.
వచ్చింది వచ్చింది.
ఇక్కడ మన ఫ్రెండ్ అయిన జిలేబీ పడ్డది. ఎక్కడికి వెళ్ళినా జిలేబీలు మాత్రం వదలం మనం.
చేప పడుతుందిరా, చిన్న కంటే పడుతుంది. లాభం ఎందాడి పడిపోను. తీరా.
ఇక్కడ కనిసి చేప పడింది. ఇప్పుడు వలలో పడ్డ చేపలన్నీ తీస్తాం. ఇప్పుడు వల వేసి కాసేపు బెదిరిస్తాం చేపల్ని. కాసేపు బెదిరించిన తర్వాత
ఇక్కడ ఒక చేప పడింది. దీని పేరు కనిసి అని పిలుస్తారు. ఇది పులుసుకి చాలా బాగుంటుంది. ఫ్రైకి అయితే బాగోదు కానీ పులుసు అయితే చాలా సూపర్గా ఉంటుంది.
వల మొత్తం వేసాక చేపలను బెదిరిస్తాను చూడండి. ఇలా బెదిరిస్తాము చేపల్ని. బెదిరించిన తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి వలని లేపేస్తాం. వలను లేపే సమయం వచ్చింది చూడండి. వలను లేపుతున్నాము. ఇప్పుడు ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తాను రండి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
వల మొత్తం వేసాక చేపలను బెదిరిస్తున్నాము. వీడియో చూపించలేదు చూడండి చేపలను ఎలా బెదిరిస్తున్నాను.
ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నేనైతే చేపను వదిలేసాను, అది పోతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అది జారి వెళ్ళిపోయింది. మా వాళ్ళు నా మీద చాలా కోపంగా ఉన్నారు చేపను వదిలేసానని. ఇవన్నీ మాకు మామూలే. అటువైపు నేను బెదిరిస్తే ఇటువైపు మా వాడు బెదిరిస్తున్నాడు. వాళ్ళకి ఇటు యువతల నేను, అవతల ఈడు.
అరే నువ్వు దాయిరానే వేసుకోరు, వస్తే సోలాపోతున్నావు. వాళ్ళని చూపించాలని దానికి గొరసలు పడేస్తున్నాడు వీడే. అరే ఆడికి వల్లనా ఇచ్చి ఆల్రెడీ చేపను పోగొట్టాను, మళ్ళీ రెండో చేప. ఓం భీం పుష్, ఓం భీం పుష్ కుదరదు.
ఇదేంటి ఇది ఎన్ని కళ్ళు దిగి పడిపోతున్నా.
మరి బాడరా, బాడలు అలాగే దిగిపోతాం.
నాకు
అదే తెలిందే చేప. ఈ చేప చిన్న చేప అయినా చెడు ఎక్కువ చేస్తాయి.
ఇందాక షాప్ మనం పెట్టేసాం కానీ అది కానీ అలాగే పెడితే
అరే ఆ చేపలు పడేరా, దీని సైజు వల సైజు అంతే. నీకు ఆ మొక్క తెలుసు, ఈ దీనికి ఇంతే సైజే పడతాయని.
ఇంకోటి చూచాడు ఇక్కడ
అలాగత్తగా అలా అలా
దమ్మేసాం.
సరదా కండి ముందు ఎలాగండి మీరే.
అది అలాంటి చేపలు వస్తాడు చూడు.
ముందే అలాగ మీరు వాళ్ళు తొక్కేస్తున్నా.
కన్నీ మనోడు గోల చేస్తున్నాడు రా.
ఏడు పడితే తర్వాత ఎత్తుకెళ్ళిపోతుంటే.
నేను ఎత్తనా?
ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఎన్ని చేపలు పడ్డాయని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. ఇంకా వాళ్ళ కొన్ని కట్టలు మాత్రం ఉన్నాయి. మహా అయితే ఇంకో 2 మినిట్స్లో వల మొత్తం లేపేస్తాం. తర్వాత వేరే దగ్గర చూసి వేరే దగ్గర వల వేస్తాం. ఆ వేరే వీడియో కూడా మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మళ్ళీ ఒక కనిసి పడింది. మాకైతే చేపలు అయితే ఎక్కువే పడ్డాయి, కానీ మీకు వీడియోలో ప్రతి చేప రావట్లేదు, కొన్ని స్కిప్ అయిపోయినాయి. ఉంటా, బాయ్.